హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసాం కోళ్ళ సంతకైతే వచ్చాం అనమాట. ఈరోజు ఈ మార్కెట్ వచ్చేసి ఆదివారం జరుగుతుంది అనమాట. ప్రతి ఆదివారం కూడా. ఈ అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి నెల్లూరు విలేజ్లో జరుగుతుంది అనమాట. ఇక్కడ ఉన్న కోళ్ళ గురించి అయితే ఇప్పుడు అన్ని తెలుసుకుందాం ఫ్రెండ్స్. అన్నీ మీకు ఇప్పుడు చెప్తాను నేను. చూడొచ్చు ఫ్రెండ్స్, మీరు మార్కెట్ అనేది అయితే ఇక్కడ బాగా జరుగుతుంది అనమాట. హడావుడిగానే జరుగుతుంది. ఎటు చూసినా మన కోళ్ళే కనబడుతున్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది దీన్ని ఎక్కడ పెట్టారో చూడడానికి అయితే బాగానే కనబడుతుంది. ఇది పైన నుంచి బాగా పైన పెట్టారనమాట. ఇంకా వెళ్ళి అడుగుతాం మనం, చాలా ఉన్నాయి కదా, అడిగైతే ఇక్కడ నుంచి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్రైస్ ఎంత ఉన్నాయి, ఎంత పడుతున్నాయి ఏంటి అని చెప్పేసి అన్నీ కూడా తిరుగుదాం ఇప్పుడు. అలాగే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి రెండు వేల రెండు వందలు అయితే చెప్తున్నారు అనమాట ప్రైస్ వచ్చేటప్పటికి కోడి. చూసాం ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న కోడి వచ్చేటప్పటికి అయితే రెండు వేల రెండు వందలు అయితే చెప్తున్నారనమాట. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి కోడి దగ్గరికి వచ్చాం. ఈ కోడి వచ్చేటప్పటికి అయితే ఐదు వేలు చెప్తున్నారు అనమాట ప్రైస్. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడడానికి అయితే బాగుందన్నమాట. ఈ కోడి వచ్చేసి ప్రైస్ వచ్చేటప్పటికి అయితేనే ఐదు వేలు అయితే చెప్తున్నారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ పుంజు వచ్చేటప్పటికి అయితే ఆరు వేలు చెప్తున్నారనమాట. ఐదున్నరకి అయితే ఇంకా ఫైనల్ అనమాట ఈ కోడి వచ్చేసి. అలాగని ఇప్పుడు మనం చూస్తున్న కోడి రంగు వచ్చేసి అబ్రాస్ అనమాట. ఇదైతే ఐదు వేల ఐదు వందలకి అయితే ఫైనల్ అని చెప్పుకున్నారు. ఇది చూడడానికి అయితే భలే కనబడుతుంది అనమాట. ఇది అబ్రాస్ అండ్ ఫ్రెండ్స్, దీని రంగు వచ్చేసి ఐదు వేల ఐదు వందలకి అయితే ఫైనల్ ఇచ్చేస్తారంట. అలాగే ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా బాగుంది అనమాట చూడడానికి.
దీనికి కూడా ప్రైస్ అడిగి తెలుసుకుందాం మనం. ఫస్ట్ అయితే కోడిని అయితే మనం ఫుల్గా చూసుకోవచ్చు. చూడండి ఇది ఎలా నుంచుందో. అలాగే ఫ్రెండ్స్, దీని ప్రైస్ గురించి అయితే మనం అడిగాం, ప్రైస్ అనేది అయితే మనకు చెప్పలేదు అనమాట. అది మనం ఇప్పుడు వేరే దాని దగ్గరికి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇంకా చాలా ఉన్నాయన్నమాట కోళ్ళు ఇక్కడ ఈ మార్కెట్లో అనేది చూపిస్తాం మీకు ఇంకా ఫుల్గా. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న కోడి నేమ్ వచ్చేసి ముండేగ అనమాట. దీని ప్రైస్ వచ్చేటప్పటికైతే మూడు వేలు చెప్తున్నారు. కోడి రంగు వచ్చేసి అయితే ముండేగ అంటాను ఫ్రెండ్స్. మూడు వేలు అయితే చెప్తున్నారు అనమాట. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పక్క దాని దగ్గరికి అయితే వచ్చాం. ఇది వచ్చేటప్పటికైతే తూర్పు కోడి అంట రంగు వచ్చేసి. దీని ప్రైస్ వచ్చేటప్పటికైతే ఐదు వేలు చెప్తున్నారు. అలాగే ఫ్రెండ్స్, దీని వచ్చేసి కూడా ముండేగ అనమాట. నేమ్ వచ్చేసి, రంగు వచ్చేసి మనకి ముండేగ అంటే ఇది. ఇది కూడా మూడు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ ప్రైస్ విషయానికి వస్తే. ఇక మనం ఇప్పుడు తెలుసుకున్న మూడు కూడా ఇగో ఈ అన్నయ్య అన్నమాట, ఇక్కడ ఉన్న అన్నయ్య ఈ మూడు కూడా. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న కోడి నేమ్ వచ్చేసి పాలరాస్ అంట. ప్రైస్ వచ్చేటప్పటికైతే మూడు వేలు అయితే చెప్తున్నారు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కోడి వచ్చేసి అయితే మనకి మూడు వేలు అయితే చెప్పుకున్నారన్నమాట ప్రైస్. దీని రంగు వచ్చేసి అయితే పాల రాసి అంట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తుంది అయితే రసింగ మైల్ అంట. ఇది ప్రైస్ అని చెప్పున్నారని?
నాలుగున్నర చెప్పాము, మూడున్నర ఫైనల్ ఇచ్చేస్తాము.
ఓకే అండి, ఇది వచ్చేటప్పటికి అయితే నాలుగున్నర చెప్పారంట, మూడున్నరకి అయితే ఫైనల్ ఇచ్చేస్తారంట ఇది. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వేరే దాని దగ్గరికి అయితే దాని ప్రైస్ కూడా అడిగి తెలుసుకుందాం. ఓకేనా, మరి ఇప్పుడైతే వేరే కోడి దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఈ కోడిని కూడా చూసుకుందాం మరి ఫుల్గా. దీనికి కూడా ప్రైస్ అడుగుదాం. ఇక్కడ ఆయన ఓనర్ గారు లేరేమో, దీన్ని ఒకటి ఉంది. దీన్ని చూసి ఫస్ట్ తర్వాత ఆయన వస్తే కనుక మనం ప్రైస్ అడిగి తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న కోడి వచ్చేటప్పటికి అయితే మూడు వేలు చెప్ మూడు వేలు అంటే అన్న దీని ప్రైస్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ రోజు మార్కెట్లో రేట్లు అయితే ఇలా ఉన్నాయన్నమాట. మార్కెట్ అనేది చాలా హడావుడిగానే జరుగుతుంది అనమాట. చూసుకోవచ్చు మనకి ఎంత జనం అయితే ఉన్నారు అక్కడ.